Hi friends, welcome to JCR wonders. Basnepalli Thanda jonnagiriకి రాకముందే వచ్చే ఊరు అనమాట. మెయిన్ రోడ్ నుంచి కాస్త ముందుకు వెళ్ళేసి మనం చూడండి, ఇక్కడ హోటల్స్ లాగా ఉన్నాయి కదా, ఇక్కడంతా డైమండ్ సర్చింగ్ జరుగుతుంది. ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ టర్న్ అవ్వాలన్నమాట. ఇది మెయిన్ రోడ్లో ఉంది మనకు, jonnagiri వెళ్ళే మెయిన్ రోడ్లో. ఇలా లెఫ్ట్ సైడ్ టర్న్ అయ్యి స్ట్రైట్గా వెళ్ళాలి. మనం ఇప్పుడు బస్నేపల్లి తాండా ఊరు దాటి అక్కడ ఉన్న చేలల్లో, పంట పొలాల్లో, బీడు భూములలో చూద్దాం. అక్కడికి రైతులు పంటలు వేయలేదంటే మనం అక్కడ సెర్చ్ చేసి చూద్దాం. కాస్త దూరం రాగానే రైల్వే ట్రాక్ బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జి మోరీ కింద నుంచి మనం ప్రవేశించి బస్నేపల్లి తాండాకు చేరుకోవాల్సి ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక టర్నింగ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం బస్నేపల్లి తాండా ఊరు చేరుకున్నాం. మీకు అందరికీ సింగర్ మంగలి పరిచయమే కదా, అంటే మూవీస్ పాటల ద్వారా పరిచయమే ఉంటుంది. ఆ సింగర్ మంగలి గారి ఊరు కూడా బస్నేపల్లి తాండానే. పుట్టింది పెరిగిందంతా ఇక్కడే అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బస్నేపల్లి తాండా ఊరు దాటేసి కాస్త ముందుకు వచ్చాం. ఇక్కడంతా బీడు భూమిలాగా ఉంది, కానీ మనకు డైమండ్ సర్చింగ్కి ఇక్కడ పనికిరాదు. ఇక్కడంతా పంట పొలాలు వేశారు, వేరుశనగ పైరు వేశారనమాట. రైతులు కూడా ఉన్నారు కాబట్టి అరుస్తారు. కాస్త ముందు చూస్తుంటే ఒక గుట్టలాగుంది, కొండగా ఒక ప్రదేశం కనిపిస్తుంది ఎదురుగా. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి సెర్చ్ చేసి చూద్దాం ఆ కొండపైకి. ఈ సర్చింగ్ లొకేషన్, ఈ ప్రాంతం మీరు ఎవరు ఎప్పుడు వచ్చి ఉండరు. స్పెషల్గా ఈ వీడియోలో మీకు నేను చూపిస్తున్నాను. తగు జాగ్రత్తలతో రండి. ఊరికి చాలా దూరంగా ఉంటుంది, జాగ్రత్త వహించండి. ముందు జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. వాటర్ బాగా తెచ్చుకోండి. ఇక్కడ నీటి సదుపాయం లేదు ఫ్రెండ్స్. చూడండి, కొండ కిందంతా తవ్వారు. కొండని కూడా సగం తవ్వేశారు మట్టి కోసం. మనం తవ్వాల్సిన అవసరం లేదు. కొంతమంది వజ్రాల కోసం పంట పొలాల్లో తవ్వి తవ్వి వెతుకుతూ ఉంటారు. ఇక్కడ తవ్వే పని కూడా లేదు, ఆల్రెడీ తవ్వి పెట్టారు. మీకు ఎటువంటి సమస్య లేకోకుండా, ఏ ఇబ్బంది లేకోకుండా, ఎవరు మిమ్మల్ని అర్చకోకుండా ఇటువంటి ప్లేస్ చూస్ చేసుకొని వెతుక్కోవచ్చు. హ్యాపీగా వెతుక్కోండి ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి. కానీ ఇక్కడ వెతకాలంటే ఈ భూమి, ఈ మట్టి, ఈ ప్రాంతం అంతయు వజ్రాలకు అనువైన ప్లేసేనా, ఇక్కడ డైమండ్స్ లభిస్తాయా, ఏవైనా విలువైన రాళ్ళు లభిస్తాయా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం.
ఎందుకంటే మనకు ఎక్కడంటే అక్కడ వజ్రాలు లభ్యం కావు. కాబట్టి ఈ ప్రాంతంలో వజ్రాలు ఉంటాయా లేదా అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తాను, మీకు నచ్చితే రండి. నేను చూపించానని ఈ ప్లేస్కి వచ్చి మీరు సెర్చ్ చేసి నన్ను ఏమనుకోవద్దండి దయచేసి. మీకు ఈ ప్లేస్ నచ్చితే, ఈ రాళ్ళు, ఈ ప్రాంతం అంతా మీకు నచ్చితే రండి ఫ్రెండ్స్, లేకుంటే వద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ గుట్టకి చూడాలన్నమాట మనం. ఎందుకంటే వర్షం పడినాక ఈ గుట్ట అంతయు కరిగి కరిగి సైడ్కున్న కట్ట అన్నమాట. ఇది రాళ్ళన్నీ బయటికి పడ్డాయన్నమాట. అన్నీ వైట్ కలర్ శుద్ధరాళ్ళలాగా ఉన్నాయి, కొన్ని కనకరాళ్ళు కలిసి ఉన్నాయి. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా వెతకాలి. చెప్పలేం, డైమండ్స్ అనేటివి ఎక్కడైనా దొరకచ్చు, ఏ ప్రాంతమైనయు. అందుకు నేను బస్నేపల్లి తాండా ఊరవతల వెతుకుతూ ఉన్నాను. చూడండి, నాకు ఇక్కడ ఒక క్రిస్టల్ లాంటి ఒక రాయి అయితే కనిపించింది. ఈ క్రిస్టల్స్ అనేటివి ఎక్కడైనా కనిపిస్తాయి, కానీ మనకు ఈ ప్రాంతంలో రాగానే కనిపించిందంటే కాస్త జాగ్రత్తగా వెతకాలి. చూడండి, ఇది కూడా ఒక పెద్ద క్రిస్టల్స్ సమూహం అన్నమాట. అన్ని క్రిస్టల్స్ అమరి ఉన్న రాయి. ప్రస్తుతం jonnagiri పరిసర ప్రాంతం మరియు పగిడిరాయి, ముందు తుగ్గలి ఆ ఏరియా ప్రాంతాలన్నీ పంట పొలాలు వేశారన్నమాట. వేరుశనగ పంట, కంది పైరు వేశారు. దయచేసి ఇప్పుడు వచ్చి మీరు ఆ ప్రాంతంలో తిరిగితే రైతన్నలు అరుస్తారు, పోలీసులు కూడా అరుస్తారు. కాబట్టి మీరు ఈ సమయంలో అయితే రావద్దండి ఫ్రెండ్స్. ఇంకా ఒక 3-4 నెలలు గడిచిన తర్వాత అయితే పైరు అనేది పెద్దగా పెరుగుతుంది. అప్పుడు నడిసేకి కూడా మనకు నడకకు దారి అనేది ఏర్పడి ఉంటుంది. ఇప్పుడైతే చిన్న చిన్న మొలకలు ఏర్పడి ఉంటాయి, పైరులో చిన్న చిన్న మొలకలు ఏర్పడి ఉంటాయి కాబట్టి తొక్కితే నాశనం అవుతుంది. కాబట్టి ఎవరు రానివ్వరు. అందుకని ఇలాంటి ప్లేస్ చూస్ చేసుకోవాలి. నేను చూస్ చేసుకొని వెతుకుతున్నాను. కొన్ని క్రిస్టల్స్ లాగా రాళ్ళు ఇక్కడైతే లభ్యమవుతూ ఉన్నాయి. చూద్దాం, ఇంకా కొద్దిగా మనం టెస్ట్ జరిపి. ఇది ప్యూర్ క్లియర్ క్రిస్టల్ ఫ్రెండ్స్, తెలిసిపోతుంది, డైమండ్ అయితే కాదు.
మనం ఇప్పుడు సమయం వృధా చేయకుండా కాస్త ముందుకు వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మన ముందు ఒక పెద్ద గుట్టలాగా ఒక కొండ ప్రాంతం ఉంది. ఇదంతయు మట్టి కోసం తవ్వారనుకుంటా. మొత్తం తవ్విన ఏరియా ప్రాంతం ఇది. చాలా నిదానంగా నేను చెక్ చేశాను. ఇంతసేపటికి నాకైతే ఏమి కానీ ఎటువంటి విలువైన రాయి కనిపించలేదు. నేను ఈ గుట్ట పైకి ఎక్కి అక్కడున్న బీడు భూమిలో వెతకాలనుకుంటున్నాను. ఫస్ట్ ఈ తవ్విన ప్రాంతం అంతా ఒకసారి చెక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలాసేపు పట్టింది నాకు ఈ వీడియో తీయడానికి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మన కాలు జారుతూ ఉందన్నమాట ఈ ప్రాంతం అంతయు. నేను కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఎందుకంటే ఎటువంటి స్టోన్స్ అయితే ఇక్కడ లభ్యం అవడం లేదు. చూడండి, ఇదంతయు ఒక ఎర్ర నేల మరియు గచ్చు నేల రెండు మిక్స్ అయి ఉన్న కొండ ప్రాంతం అన్నమాట. ఎక్కువగా గచ్చురాళ్ళు, కనకరాళ్ళు అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. ఏమీ లభ్యం అవ్వలేదు. అందుకని మీకు స్పీడ్గా వీడియో చూపించేశాను. ఏమనుకోవద్దండి, టైం వేస్ట్ కాకోకుండా. మన సమయం ఎంతో విలువైనది, అది వేస్ట్ కాకూడదు. వీడియోకు ముందు కొనసాగుదాం ఇంకా మనం. ఇప్పుడైతే నేను కొండ పైభాగానికి చేరుకోబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు కొండ పైభాగంలో ఉన్నాను ఫ్రెండ్స్. అంతా మొత్తం కనిపిస్తుంది ఇక్కడ. jonnagiri, ఎర్రగుడి, బస్నేపల్లి తాండా, చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు అన్నీ కనిపిస్తున్నాయి. వ్యూ అయితే ఎంతో అందంగా అద్భుతంగా ఉంది. చూడండి మీరు కూడా ఎంత అద్భుతంగా ఉందో ఈ వ్యూ మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందుకు కొనసాగుదాం. ఈ గుట్ట పక్కనే లెఫ్ట్ సైడ్ ఒక నేల ప్రాంతం ఉంది. ఇక్కడ ఇంకా పొలం దున్నలేదు కాబట్టి ఈ చేనులో మనం వెతుక్కోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకు స్టార్టింగ్లోనే ఒక పెద్ద క్రిస్టల్స్ సమూహంతో ఒక పెద్ద రాయి కనిపించింది. చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ క్రిస్టల్స్ అన్నీ అమరి ఉన్న ఒక పెద్ద శిల అన్నమాట. ఎంతో అద్భుతంగా ఉంది. క్రిస్టల్స్ అన్నీ పొదిగి ఉన్నాయి ఈ రాయి నిండా. దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టింది మొత్తం ఇదంతా ఈ చేనంతయు వెతికాను ఫ్రెండ్స్. మొత్తం వెతికా కానీ ఎటువంటి లాభం లేదు. అన్నీ క్రిస్టల్స్ మరీ దారుణంగా కనిపిస్తున్నాయి. అసలు ఈ స్టోన్స్ కూడా ఏం బాగాలేవు ఇక్కడ. అందుకని నేను తిరిగి మళ్ళా కొండపైన ఉన్న తవ్విన ప్రాంతంకి వెళ్తున్నాను. ఆ కొండపైన ఒక చెట్టు దగ్గర పెద్దగా ఒక గుంతలాగా తవ్వారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి మీకు ఆ తవ్విన ప్రాంతంలో ఏమన్నా కనిపిస్తాయేమో చూపిస్తాను ఫ్రెండ్స్. వచ్చేటప్పుడు చూశాను అనమాట కొండపైన ఆ ప్రాంతానికి. ఇదే ఫ్రెండ్స్ ఆ ప్రాంతం అంతయు. చూడండి, ఆ కింద నా బైక్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి నేను ఇక్కడికి వచ్చాను పైకి. చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ ఒక గుంత ప్రాంతంగా ఉంది. ఇక్కడ దిగి చూద్దాం. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి ప్రదేశాల్లో, మరీ ఎక్కువ రిస్క్ చేయకూడదు, చాలా జాగ్రత్త వహించాలి. కాస్త లోతు అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ గుంత అయితే. చూద్దాం ఇప్పుడు మనం. ఇలాంటి ప్రదేశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పాములు తేళ్ళు ఉంటాయి ఎక్కువగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మెరుస్తూ ఏమైనా రాళ్ళు కనిపిస్తాయేమో చూడండి. ఇక్కడైతే నల్లగా ఒక రాయి అయితే కనిపిస్తుంది, చూపిస్తాను. బ్లాక్ స్టోన్స్ అయితే మనకు అరుదు, కానీ ఇవి ఉక్కురాళ్ళు అయి ఉంటాయి. చెప్పా కదా ఫ్రెండ్స్, ఉక్కురాళ్ళు అని నల్లగా మెరుస్తూ ఉంటాయి, అటువంటి స్టోన్స్ అనుకుంటా. ఇప్పుడు ఈ రాళ్ళను మనం వెలికి తీసి చూద్దాం. ఇలాంటి ప్రదేశాల్లో మనం వెంటనే ఫింగర్స్ పెట్టకూడదు, వేళ్ళు పెట్టకూడదు, తేళ్ళు జర్రులు ఉంటాయి. ఫస్ట్ ఇలా పుల్లతో అలా అని తర్వాత పెట్టి చూడాలి, చాలా జాగ్రత్తగా తీయాలి. ఏం లేవులే ఫ్రెండ్స్. ఓకే, ఇది మెరుస్తూ ఉన్న ఒక నల్ల స్టోన్. ఇది అయితే ఉక్కురాయి అనుకుంటున్నాను నేను, ఉక్కురాయే ఫ్రెండ్స్ ఇది. ఇది ఒక నల్లటి ఉక్కురాయి, ఎంతో వెయిట్ బరువుతో ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వైట్గా ఏదో ఉంది, క్రిస్టల్ అనుకుంటా. అయ్యో, నేను క్రిస్టల్ని మోసపోయాను ఫ్రెండ్స్, ఇదైతే క్రిస్టల్ కాదు,
మోసపోయావు కదూ.
నత్త స్నైల్ యొక్క కప్పు భాగం వైట్గా మెరిసేలకే రాళ్ళల్లో నేను ఏదో క్రిస్టల్ ఏమో అనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే ముందుకు వెళ్ళి చూద్దాం. కట్ట పై భాగాన మెయిన్ మనం కట్ట పై భాగాన రాళ్ళన్నీ కిందికి ఇలా వచ్చి జారిన ప్రాంతంలో చూడాలి. వర్షం తాకిడికి నీరు ప్రవహించి దొర్లుకుంటూ వచ్చింటాయి. కట్ట భాగంలో రాళ్ళన్నీ మెరుస్తూ కనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి రెడ్గా వైట్ మిక్సింగ్ కాంబినేషన్లో ఒక స్టోన్ అయితే కనిపించింది. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వాటర్ బాగా స్ప్రే చేశాను. ఈ స్టోన్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక ప్యూర్ క్రిస్టలే అనుకుంటా, మేబీ డైమండ్ అయినా అయ్యుండొచ్చేమో. చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్ ఇలాంటి స్టోన్స్. మన క్రిస్టల్స్ అన్నీ వైట్గా ప్యూర్ వైట్ కలర్లో ఎక్కువగా గ్లాస్ టైప్లో కనిపిస్తుంటాయి. ఇలాంటి షైనింగ్ ఒక maroon colour, light baby maroon colour షైనింగ్తో ఈ స్టోన్ అయితే కనిపించింది. చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఎండ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, ఈ ఎండ తాకిడికి మెరుస్తూ కనిపించింది.
ఈ స్టోన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి. నా కష్టానికి, నా శ్రమకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. మరిన్ని అద్భుతమైన డైమండ్ హంటింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కొత్త కొత్త ప్రదేశాలతో మీ ముందుకు కొత్త వీడియోలు తీసుకొని వస్తాను. Thank you so much. ధన్యవాదాలు.